జై హింద్ మిత్రులారా, నా పేరు మధు. మనం గత 3 ఎపిసోడుల్లో చూసాము. ఇది 4వ ఎపిసోడు. వేదగణిత సారం నేర్చుకుంటున్నాం. మ్యాథమెటిక్స్లో ఉన్నటువంటి భయాలను తొలగించడానికి నేను మా గురువుల దగ్గర నేర్చుకున్నటువంటి విజ్ఞానాన్ని ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు బిడ్డల అందరికీ అందించాలన్న సదుద్దేశంతో ఈ ఎపిసోడ్లు స్టార్ట్ చేశాను. దాదాపుగా 1000 ఎపిసోడ్స్ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ నేర్చుకోండి. మీకు ఇష్టమైతే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. మనం నేర్చుకున్న విజ్ఞానాన్ని మనం 10 మందికి పంచటం వల్ల జ్ఞాన జ్యోతులు వెలిగిద్దామన్న సదుద్దేశంతో ఇలా వచ్చాము. మనం డైరెక్ట్గా క్లాస్లోకి వెళ్దాం. ఈరోజు మనం 11 యొక్క గుణకారాన్ని నేర్చుకుందాం. మనకి ఆపరేషన్స్ నేను గతంలో చెప్పాను. ఫస్ట్ మనకి చూద్దాం, మనం చూద్దాం. ఇక్కడ చూడండి, ప్లస్, మైనస్, మల్టిప్లికేషన్, డివిజన్, భాగాహారం. ఇది మనం ఆపరేషన్ అనుకున్నాం. ఈ ఆపరేషన్స్తో మనం ఎలా చేస్తాం? మనకున్న నెంబర్లు ఎన్ని అని చెప్పాను, 10. ఆ నెంబర్లు కూడా రాసుకుందాం. 0 1 2 3 4 3 4 5 6 7 8 9. These are 10 numbers. ఈ 10 సంఖ్యల గురించి వాటిలో మనం ఏ విధంగా లెక్కలు తయారు చేయాలి. ఇప్పుడు మనం అనుకుంటుంది ఏంది? నెంబర్ 11. నెంబర్ 11 11 ఏం చేస్తున్నాము? నెంబర్ 11తో మల్టిప్లికేషన్, గుణకారం. అంటే గుణకారం ఏ విధంగా చేస్తాం అనేది ఇప్పుడు నేర్పిస్తాను నేను. Question number 1. ఇప్పుడు టేక్ ఈ నెంబర్లో ఏ అయినా ఫస్ట్ డబల్ డిజిట్ చేద్దాం. 1 2, ఓకేనా? సో ఈ 2 తీసుకుందాం. 1 2 multiplied by 11, multiplied by 11. Answer ఎంత వస్తుందంటే మనకి చూడండి, 1 3 2 is the answer. Sir how it is, ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనం ఒకటి ఉంది యాజ్ టీజ్గా రాయండి. ఈ ఒకటిని యాజ్ టీజ్గా మనం తీసుకుంటాం. ఓకే. తర్వాత ఆపరేషన్ ఏంటంటే ఇక్కడ ఈ రెండుని కూడండి. 1 + 2 అయింది, 3 అయింది. తర్వాత హ్యాజ్ టీజ్గా ఈ నెంబర్ ఇక్కడ వేసేయండి. అదే నేను అక్కడ వేసాను. ఒక 2-3 ప్రాబ్లమ్స్ చేశామంటే మనకి అర్థమైపోతుంది. ఇక్కడ question number 2, you take question number 2. Any kind of double digit తీసుకుందాం. 2 3 తీసుకుందాం. 2 3 into 11. ఇప్పుడు చూడండి ఆపరేషన్ ఎలా స్టార్ట్ అవుతుందో. మనం ఆపరేషన్ ఎలా స్టార్ట్ అవుతుందంటే 2 యాజ్ టీజ్గా రాయండి.
తర్వాత ఈ రెండు ఏదైతే ఉందో ప్లస్ చేయండి. 2 + 3 ఎంత? 5. ఓకే, 5. తర్వాత ఎండ్ నెంబర్ ఉంది, ఈ ఎండ్ నెంబర్ 3 యాజ్ it ఈజ్గా రాయండి. Answer, this is the answer. Okay, ఇంక నెక్స్ట్ మళ్ళీ మనం ఇంకో ప్రాబ్లం తీసుకున్నాం. క్వశ్చన్ నెంబర్ ఏనేద్దాం, టేక్ ఎనీ నెంబర్. ఈసారి 3 4 తీసుకుందాం. 3 4 మల్టిప్లైడ్ బై 11. ఓకే, ఇప్పుడు చూడండి దీని యొక్క ఆన్సర్ ఏ విధంగా మనకు వస్తుందో చూడండి. నేను చెప్పిన ఆపరేషన్ మీరు గుర్తుంచుకోండి. 3 హ్యాజ్ టీజ్గా రాయండి, 3 రాశాను. తర్వాత ఈ రెండు ఉన్నాయి కదా, ఈ రెండు హెడ్సింగ్ చేయండి. 3 + 4 ఎంత? 7. ఓకే, 4ని యాజ్ టీజ్గా రాయండి. ఆన్సర్ is over. అయిపోయింది కదా. ఎంత సింపుల్గా ఉంది చూడండి ట్రిక్. సరే, ఇవన్నీ మనం ఇంకొక రూపంలో కూడా మనం చెప్పుకుందాం. వన్ బై వన్ చెప్తాను. చాలా లెక్కలు చేస్తూ ఉంటే మనకు అర్థమవుద్ది, లెక్కలు చేస్తూ పోతుంటే మనకు అర్థమవుద్ది. ఇప్పుడు మనం ఆలోచన చేయండి. ఇప్పుడు డబల్ డిజిట్ నేర్పించాను, ఇప్పుడు triple digit. You take any. ఇప్పుడు క్వశ్చన్ నెంబర్ ఎంత తీసుకుందాం, ఇందాక మనం చెప్పుకున్నాం. ఇప్పుడు క్వశ్చన్ నెంబర్ 5 అనుకోండి. ఈ క్వశ్చన్ నెంబర్ 5లో మనకి ఇక్కడ any 1 2 3 multiplied by 11 is equal, what is the answer? ఇప్పుడు నేను చెప్పింది ఆపరేషన్ ఏం లేదు చూడండి. 1 ఉంది యాజ్ టీజ్గా, ఇక్కడ ఏదైతే 1 ఉందో ఆ 1ని యాజ్ టీజ్గా రాయండి. తర్వాత ఏం చెప్పాను, 1 + 2 ఏమవుతుంది, 3 అవుతుంది. ఓకే, అగైన్ ఇప్పుడు ఏం చేయాలా, ఇక్కడ మళ్ళీ చూడండి, ఈ రెండు ప్లస్ చేయండి. 2 + 3 ఎంత అయింది, 5. ఓకే, ఎండ్ నెంబర్ 3 ఉంది కదా, యాజ్ టీజ్గా దింపేయండి. Answer is over. Next ఇప్పుడు 4 డిజిట్ల నెంబర్ తీసుకుందాం. క్వశ్చన్ నెంబర్ 6, 4 డిజిట్ నెంబర్ తీసుకుందాం. ఈ 4 డిజిట్ నెంబర్లో 4 digit number 2 3 4 5, 2 3 4 5 multiplied by 11. ఇప్పుడు దీని ఆన్సర్ వేద్దాం. ఎంత సింపుల్గా వస్తుందో చూడండి. ఇప్పుడు మనం ఫస్ట్ 2 యాజ్ టీజ్గా రాయండి. 2 రాసిన తర్వాత ఈ రెండు చూడండి, ఎడిషన్ చేయండి. ఎడిషన్ చేస్తే ఎంత, 2 + 3 ఎంత, 2 + 3 5 రాసేయండి. తర్వాత అగైన్ ఇక్కడ మళ్ళీ చూడండి, ఇక్కడ చూడండి, 3 + 4 ఎంత అయింది, 7 రాయండి. ఓకే, తర్వాత 4 + 5, 4 + 5 ఎంత అయింది, 9 అయింది. ఓకే, ఇప్పుడు ఎండ్ నెంబర్ 5 ఉంది. ఈ ఎండ్ నెంబర్ 5 తీసుకోండి, ఇక్కడ వేసేయండి. Answer is over. ఎంత సింపుల్గా ఉంది, లెఫ్ట్ టు రైట్ రాస్తున్నాను కదా. తర్వాత క్వశ్చన్ నెంబర్ ఇప్పుడు క్వశ్చన్ నెంబర్ 7కి వెళ్దాం. ఈ క్వశ్చన్ నెంబర్ 7కి వచ్చినప్పుడు మనకి ఏ విధంగా ఆపరేషన్ చేస్తానో చూడండి. క్వశ్చన్ నెంబర్ 7లో ఇక్కడ చూడండి, 5 6 7 8 9 తీసుకుందాం. 5 6 7 8 9. ఇక్కడ ఎలా చేస్తాను చూడండి. దీని ఆన్సర్ ఎలా వస్తుందో చూడండి. ఇప్పుడు ఫస్ట్ నెంబర్ ఏముంది? 5 ఉంది. యాజ్ టీజ్గా మీరు 5 రాసేయండి. ఓకే, యాజ్ టీజ్గా 5 రాయండి. తర్వాత ఏం చేయాలా? ఈ రెండింటిని కూడమని చెప్తున్నా నేను. ఈ రెండింటిని కూడండి. ఈ రెండింటిని కూడిన తర్వాత మనకేమొస్తుంది? 11. 11 అనేది డబల్ డిజిట్ నెంబర్, బాగా గుర్తుపెట్టుకోండి. సో మనం ఒకటి ఇక్కడ వేయాలి, తర్వాత ఒకటి ఇక్కడ వేయాలి, ఆ అనదర్ 1 ఇక్కడ ఇవ్వాలి. తర్వాత ఈ రెండు ఎడిషన్ చేయండి, ఈ రెండుని ఎడిషన్ చేయండి. ఓకే, తెస్తే మనకి ఎంత అయింది? 13 అవుతుంది. 13 అయితే 6 + 7 13, 1 3 రాయండి. ఓకే, తర్వాత మనం ఏం చేద్దాం? ఇక్కడ చూడండి, ఈ రెండు ఎడిషన్ చేయండి. ఇక్కడేంది? 15 అవుద్ది. 7 + 8 15, సో 1 5. ఓకే, తర్వాత నెక్స్ట్ అగైన్ చూడండి, ఇక్కడ ఈ రెండు ఎడిషన్ చేయండి. 8 + 9 17, 1 ఇక్కడ వేయండి, 7 ఇక్కడ వేయండి. ఎండ్ నెంబర్ ఏముంది? 9, లాస్ట్లో వేయండి. 6 2 4 6 7 9 is the answer. ఎంత సింపుల్గా ఉందో చూడండి. ఈ విధంగా పిల్లలకి నేర్పించడం వల్ల 11 యొక్క మల్టిప్లికేషన్ ఈజీగా వస్తుంది. కాబట్టి ఆలోచన చేసుకోండి. నేను చెప్పేది ఫైనల్గా ఏంటంటే 11 యొక్క మల్టిప్లికేషన్ నెంబర్ 11తో ఏం చేయాలో చెప్పాను. మీరు మోర్ అండ్ మోర్ ప్రాక్టీస్ చేయడం వల్ల ఇలా రాసుకోండి, లెక్కలు తయారు చేసుకోండి. ఒక సింపుల్ ట్రిక్ చెప్తాను చూడండి. 1 1 square is equal to 1. Is right or wrong? Right. 11 whole square 1 2 అంటే 1 2 అసెండింగ్ ఆర్డర్లో రాయండి. పైన ఈ 2 ఉంది కదా, మళ్ళీ డిసెండింగ్ ఆర్డర్ 1 ఆన్సర్. తర్వాత చూడండి 111 హోల్ స్క్వేర్ చూడండి ఎలా ఉంటుందో. 1 2 3 1 2 3. ఓకే, తర్వాత డిసెండింగ్ 3 2 1 ఆన్సర్. చూడండి 1 2 3 4 whole square ఇక్కడ చూడండి 1 2 3 4 ఉంది. So 1 1 2 3 4, descending order 3 2 1 is the answer. Very సింపుల్గా ఉంది కదా ట్రిక్, ఆలోచన చేసుకోండి. ఇక్కడ మనకి ఇలా ఎన్ని వన్లు ఉన్నా ఇది ఒక సింపుల్ ట్రిక్. కాబట్టి మీకు చూడండి ఫైనల్గా నేను ఒకటి చెప్తాను. 1 2 3 4 5 6 7 8 9 whole square. ఇక్కడ ఆన్సర్ ఎంత అన్నది నా పాయింట్. దీని యొక్క ఆన్సర్ చెప్తామా, రాద్దామా? చూడండి ఎంత వస్తుందో. 1 2 3 4 5 6 7 8 9 ఈ హోల్ స్క్వేర్ చేయాలి. ఇప్పుడు చూడండి 1 2 3 4 5 6 7 8 9. చూడండి ఎంత పోతుందో, 8 7 6 5 4 3 2 1. This is the answer. చూడండి ఎంత పెద్ద వచ్చిందో. 1 1 2 3 1 2 3 4 5 6 7 8 9 ఇట్లా హోల్ స్క్వేర్ వచ్చినప్పుడు అసెండింగ్ ఆర్డర్ వెళ్ళిపోవాలి. 1 2 3 4 5 6 7 8 9. తర్వాత మళ్ళీ డిసెండింగ్ ఆర్డర్ 9 కౌంట్ చేసుకుని 9 8 7 6 5 4 3 2 1. ఇంత పెద్ద ఆన్సర్ మనము క్యాలిక్యులేటర్లో వస్తుందా? ఎన్ని నెంబర్లు పెట్టవు కదా. అది the power of Vedic maths. కాబట్టి ఈ క్లాస్ విన్నటువంటి ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రేక్షకులకు అందరికీ, చదువుకుంటున్న విద్యార్థులకు ఆశీర్వచనాలు ఇస్తూ నేర్చుకోండి ఇటువంటి మ్యాథమెటిక్స్. నేర్చుకొని 10 మందికి తెలియజెప్పండి. ప్రపంచంలో ఉన్న మన తెలుగు బిడ్డలందరూ దేంట్లో తీసిపోకుండా ఉండాలా అన్న సదుద్దేశంతో ఈ యజ్ఞాన్ని, ఈ గణిత విజ్ఞానాన్ని యజ్ఞం స్టార్ట్ చేశాను. మా గురువుల దగ్గర నేను నేర్చుకున్నది మీకు బోధిస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, ధర్మో రక్షిత రక్షితః, తమసోమా జ్యోతిర్గమయ, అసతోమా సర్గమయ, సత్యమేవ జయతే. జై హింద్.